తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది Bhadrapada మాసంలో చివరి రోజున వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అని అంటారు. ఈసారి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ నాడు ఈ అమావాస్య వచ్చింది. సాధారణంగా హిందూ సంప్రదాయంలో చాలామంది అమావాస్యను అశుభంగా భావిస్తారు. అమావాస్య రోజున ఎలాంటి శుభకార్యాలను చేయకుండా వాయిదా వేస్తారు. అయితే ఈ మహాలయ అమావాస్యకు మాత్రం ఎంతో ప్రత్యేకత ఉంది. మహాలయ అమావాస్యను పితృ అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున చనిపోయిన పూర్వీకులకు తర్పణం, శ్రాద్ధం వంటి కార్యాలు ఆచరించడం వల్ల పితృదేవతలకు మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ఈ మహాలయ పక్షం పదిహేను రోజులు పితృదేవతలకు విశిష్టమైనవి. ఈ పదిహేను రోజులు చనిపోయిన వాళ్ళు భూమి మీదకు వచ్చి వారి కుటుంబ సభ్యులకు దర్శిస్తారని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఏడాదిలో ఉండే పన్నెండు అమావాస్యల్లో ఈ మహాలయ అమావాస్య విశిష్టమైనదిగా చెబుతారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన సంభవించనున్న మహాలయ అమావాస్య వేళ పితృదేవతల అనుగ్రహం కోసం ఆచరించవలసిన పరిహారాలు. ఆదివారం అమావాస్య రోజు పూర్వీకులకు పిండ ప్రదానం ఇవ్వడం వల్ల వారి ఆత్మ శాంతి కలుగుతుంది. నదిలో లేదా చెరువులో స్నానం చేసి పితృదేవతలకు నువ్వులతో కలిపి నీళ్లు వదలడం అనగా తిలతర్పణం ఆచరించాలి. అలాగే ఆదివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకొని అందులో ఎర్రటి పూలు, బెల్లం, కుంకుమ వేసి సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వడం శుభప్రదం. ఓం హ్రాం హ్రీం హౌం సహ సూర్యాయ నమః ఆదిత్య హృదయం పఠించడం వల్ల సూర్యభగవానుని అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఆదివారం అమావాస్య రోజు దానం చేయటం కూడా చాలా మంచిది. ఈ దానాలు చాలా మంచివి. పితృదేవతలకు సద్గతులు కలిగి సుఖశాంతులు, వంశాభివృద్ధి కలగాలంటే మహాలయ అమావాస్య రోజు దానాలు చేయటం శ్రేష్టమని చెప్తారు. అలాగే అమావాస్య రోజు పూర్వీకులకు ఇష్టమైన పదార్థాలు నైవేద్యంగా పెట్టి వాటిని పది మందికి పంచిపెడితే మంచిది. అంతేకాకుండా మహాలయ అమావాస్య రోజున బ్రాహ్మణులకు భోజనం పెట్టి వస్త్రదానం చేయాలని, స్తోమత ఉన్నవారు బంగారం గోదానం వంటి చేయడం శుభప్రదం. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే మహాలయ అమావాస్య రోజు బ్రాహ్మణునికి గుమ్మడికాయ దానం చేయటం వల్ల వంశాభివృద్ధి కలుగుతుందని చెబుతారు. ఈ మహాలయ అమావాస్య రోజు ఉప్పు, పత్తి, గోధుమలు, నెయ్యి, ఇనుము, నూతన వస్త్రాలు, బియ్యం వంటివి దానం చేయటం వల్ల పితృదోషాలు తొలగిపోయి సకల శుభాలు, సిరి సంపదలు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. అలాగే జాతకం ప్రకారం రాహు, కేతు దోషాలతో సతమతమవుతున్న వాళ్ళు ఈ మహాలయ అమావాస్య రోజు నవగ్రహాలకు ప్రత్యేక పూజలు చేయటం వల్ల తప్పకుండా శుభ ఫలితాలు పొందవచ్చని కూడా సూచిస్తారు. ఈ అమావాస్య రోజు దానం చేయటం అనేది అత్యంత శుభప్రదమైన విషయం.
కాకులకు ఆహారం పెట్టడం. హిందూ ధర్మంలో కాకులను పితృదేవతల ప్రతిరూపంగా భావిస్తారు. కాబట్టి మహాలయ అమావాస్య రోజు కాకులకు ఆహారం పెట్టడం వల్ల పూర్వీకుల ఆత్మలు శాంతిస్తాయని నమ్ముతారు. అంతేకాకుండా ఇంట్లో ఆహారాన్ని మొదట కాకులకు పెట్టడం ద్వారా పూర్వీకులకు నైవేద్యం సమర్పించినట్టు అవుతుంది. అలాగే గోవుకు అరటిపండ్లు, బెల్లం, పచ్చిగడ్డి వంటివి ఆహారంగా అందించడం, పక్షులకు మేత వేయడం వంటివి కూడా విశేషమైన ఫలితాలను అందిస్తాయి. మరీ ముఖ్యంగా పితృస్తోత్రం, విష్ణు సహస్రనామం చదవటం వల్ల పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని విశ్వాసం. ఆర్థిక సమస్యలు తొలగాలంటే జీవితంలో ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఆదివారం అమావాస్య రోజు ఇంట్లో కర్పూరం తీసుకొని ఇంటి చుట్టూ తిప్పి ఇంటి బయట కాల్చేయాలి. అలాగే ఎర్ర మిరపకాయలు, కొన్ని నల్ల నువ్వులు తీసుకొని ఇంటి చుట్టూ తిప్పి వాటిని కూడా ప్రవహించే నీటిలో వదిలేయాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక దోషాలు తొలగిపోతాయని పెద్దలు చెబుతారు. అలాగే ఆదివారం అమావాస్య రోజు శ్రీ మహావిష్ణువు, పరమశివుడిని పూజించడం వల్ల కూడా మేలు జరుగుతుందని విశ్వసిస్తారు. మహాలయ అమావాస్య నాడు ఈ రుణాలను తీర్చాలి. గరుడ పురాణం ప్రకారం మనిషి జీవితకాలంలో మూడు రుణాలను తప్పక తీర్చుకోవాలని, ఒకటి దేవతా రుణం, ఇంకోటి ఋషి రుణం, మూడవది పితృరుణం. ఈ రుణాలు తప్పనిసరిగా తీర్చుకోవాలి. పితృదేవతలకు భక్తితో శ్రాద్ధకర్మలు చేయాలి.